తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా మన ప్రాంత బిడ్డలందరికీ కూడా YRTV news channel share చేయండి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. అర్థవంతమైన పూర్తి స్థాయిలో సమగ్రమైన మంచి విషయాలను మీ ముందుకుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దానికి సంబంధించి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రైట్, ఇక నేరుగా టాపిక్లోకి వెళ్దాం. ఈ రోజు ప్రధానంగా కూడా ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, దాంతో పాటుగా వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించి ఏం చేయబోతుంది, వాళ్ళ మంత్రులు ఏం చేయబోతున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చించుకుందాం. ఇక దానితో పాటుగా మరోవైపు వైఆర్టీవీ మీద కుట్రలు కుతంత్రాలు ఏ స్థాయిలో జరుగుతున్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. ఏంది అంటే కాంగ్రెస్కు అగనెస్ట్గా నువ్వు మాట్లాడద్దు, కాంగ్రెస్ను నువ్వు విమర్శించద్దు, విమర్శిస్తే చంపేస్తాం, బెదిరిస్తాం, ఈ కేసులు కాదు ఇంకా భయానకరమైన కేసులు ఉంటాయి, భవిష్యత్తులో నానా రకాలుగా ఉంటాయి, ఈ ఛానల్ ఎట్లా ఎట్లయితే వచ్చిందో అట్లనే దాన్ని ఏంది నాశనం చేస్తా అని ఓ పెద్ద జర్నలిస్ట్ కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పిండట. అయితే ఇప్పుడు అసలు ఏం జరిగింది అనేది నేను ఆరాధీసే ప్రయత్నం చేసిన. దీంట్లో భాగంగా నేను మీ అందరికీ చెప్పిన, గతంలో చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా. ఏమని అంటే ఒక రెండు వందల కోట్లు, ఆ తర్వాత ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ, దాంతోపాటు యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ మన ఏంది ఇప్పుడు ట్విట్టర్ కానీ, ఈ అకౌంట్లన్నీ డిలేట్ అవుతాయి. దాని తర్వాత ఒక మీడియా అధిపతి అధినేత, ఈ అధినేత దగ్గరికి బేరం పోతుంది. ఆయన ఛానల్లో కూడా వీడియోలన్నీ డిలేట్ అవుతాయి. అక్కడి నుండి అధికారం రాగానే బెదిరింపులు ప్రారంభమవుతాయి. దేశం కానీ దేశానికి ప్రయాణం అవుతారు, భారతదేశాన్ని వదిలేస్తారు. మరి ఇక్కడ ఆ ఎవరాళ్ళు ఏంది అనే ఈ ఎపిసోడ్కు సంబంధించి ఒక్క వీడియో వేస్తా అన్నందుకు ఇక ఒక్కొక్కల బాధ అంతా ఇంత కాదు. తెలంగాణ ప్రజలరా అసలు మీరు ఉలిక్కి పడతారు. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో గిట్ల కూడా ఉంటుందా అంటే గిట్ల కూడా ఉంటుంది. ఎందుకు అంటే ప్రశ్నించద్దు, వాళ్ళకు ప్రశ్నిస్తే ప్రశ్న అనేది వాళ్ళకి భయం అండి. ఎందుకు అంటే నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మీరు ఎంతైనా ప్రశ్నించుకోండి, ఏమైనా ప్రశ్నించుకోండి అని చెప్పి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చాడు. కానీ ఇప్పుడు వాళ్ళకు అది పరిస్థితి కాదు. వీళ్ళకేందంటే ప్రశ్నించద్దు, ప్రశ్నిస్తే మన నిజాలు తెలిస్తే ఎక్కడ ఏమైపోతుందో ఎట్లుంటుందో ఏందో అని ఒక భయంతోని ఆందోళనతోని ఉన్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రజలందరూ ఆలోచించాల్సింది ఏంది అంటే ఈ విషయం నిజం కాదా, ఇది అబద్ధమా అనేది మరికొన్ని రోజులలో పూర్తిగా వాళ్ళు ఇక్కడికి రావాలి. మనకి ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు, కొంత సమాచారం కూడా రాబోతున్నది. అది వచ్చిన తర్వాత పూర్తిగా సమగ్రంగా దీన్ని చెప్పే ప్రయత్నం.